Hi hello, welcome to Khaduru kitchen. నేను ఈరోజు ఎండు చేపలు వంకాయ వేసి పులుసు చేస్తున్నానండి. చూడండి ఎలా ఉందో, చాలా చాలా టేస్ట్గా ఉంది. ఎండు చేపలు అలాగే ముక్కలు కూడా అలాగే ఉంటాయి. చూడండి, అన్నీ పర్ఫెక్ట్గా కుక్ అయిపోయి చాలా చాలా బాగుందండి. పులుసు కూడా చాలా సువాసనగా చాలా చాలా బాగుంది. టేస్ట్ కూడా అలాగే అదిరిపోతుందండి. మీరు కూడా చేసుకోవాలనుకుంటున్నారా ఈ వంకాయ పులుసు? నేను చేసి చూపిస్తాను, చూసి చేసే పద్ధతి చూపిస్తాను అండి. వంకాయలు ఈ ఎండు చేప వేసి పులుసు చేస్తున్నానండి. అందుక ముందు పెట్టి ఆయిల్ పోసానండి. ఇదిగో జీలకర్ర, మెంతులు, ఆవాలండి. చిటికెడు చిటికెడు వేసుకోవాలి. ఆవాలు, మెంతులు, జీలకర్ర అవి ఇలా కొంచెం కాలి వాడిన తర్వాత, ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయలు వేసేయాలి. అవి కూడా కొంచెం వాడిన తర్వాత ఉల్లిపాయలు వాడిపోవాలండి. అంటే మరీ ఎర్రంగా కాదు, కొంచెం తేలిగ్గా అయ్యేంత వరకు. కొంచెం తేలిగ్గా అయిపోయినాయండి. ఇప్పుడు టమాటాలు వేసేయాలండి. ఒక 3 పెద్ద టమాటాలు అండి. ఓ పావు కిలో వంకాయలు అండి. ఇది పావు కిలో వంకాయల్లోకి ఇంత మాత్రం సరిపోద్ది. అవి కూడా మెత్తంగా వాడిపోవాలండి. టమాటాలు మెత్తంగా వాడిపోయినాయండి. ఇప్పుడు ఒక అర స్పూన్ పసుపు, ఒక అర స్పూన్ ధనియాల పొడి, 3 స్పూన్లు కారం అండి. ఇది అంతా వేసి దీంట్లోనే ఫ్రై అవనివ్వాలి. అప్పుడు పచ్చి వాసన అనేది పోయి కూరకి టేస్ట్ అనేది బాగుంటుందండి. ఇప్పుడు పొయ్యి సిమ్లో పెట్టుకోండి. సిమ్లో పెట్టి మనం ఉప్పు నీళ్ళల్లో వేసుకున్న వంకాయల్ని వేసాలండి. ముక్కల్ని, వంకాయల్ని కోసేటప్పుడు ఉప్పు నీళ్ళల్లో వేయాలండి కోసి, లేకపోతే అవి చేదు వచ్చేస్తాయి.
ఇవన్నీ నూనెలోనే ఒక 5 నిమిషాలు వాడనివ్వాలి. చూడండి, ఇప్పుడు కొంచెం నీళ్లు పోసి ఒక 5 నిమిషాలు అలా ఉడకనివ్వాలి. అవి ఉడికిన తర్వాత చింతపండు రసం పోద్దాం. ముందే వేస్తే ఇలాగా అది ముక్కలు ఉడకవండి. కొంచెం నీళ్లు పోసి ముందు ఉడకబెడితే తర్వాత మనం చింతపండు రసం వేసినా తొందరగా ఉడికిద్ది. చింతపండు చూడండి, ఇంత పెద్ద నిమ్మపండు సైజ్ అంత అండి. నీళ్లు పోసి నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఎండు చేపలండి కోసి కడిగి శుభ్రం చేసి పెట్టానండి, అది వేసేయాలి. చింతపండు పులుసు అండి, నేను నానబెట్టి అంత రసం తీసి పెట్టాను, అది కూడా పోసేయాలి. ఇంకా బాగా ఉడకనివ్వాలండి. ఉప్పు వేసేసుకోండి. ఉడికేటప్పుడు చూపిస్తున్నాను. ఇంకొంచెం ఉడకాలండి, వంకాయలు అనేది ఇంకొంచెం మెత్తం కావాలి. కూర చిక్కబడాలండి. ఇంకొంచెం చిక్కంగా అయితే దించేసుకుందాం. కూర ఉడికిపోయిందండి. ఇంత మాత్రం చిక్కంగా అయితే చాలు. అంతా బాగా కుక్ అయిపోయినాయండి వంకాయలు కానీ అంతా. కూర అనేది చాలా చాలా టేస్ట్గా ఉందండి. మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.